మీరు మీరు చూడాలనుకున్నదే చూస్తున్నది మహిళలు రాలేదని వాటర్ ట్యాంక్ ఎక్కేందుకు ప్రయత్నించిన మహిళలు కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం సిరిసేడు గ్రామంలో అరుగులైన తమకు ఇంధన మైళ్లు రాలేదని రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన మహిళలు అనంతరం వాటర్ ట్యాంక్ ఎక్కేందుకు ప్రయత్నించిన మహిళలను అడ్డుకున్న పోలీసులు పది పది లక్షణాలు కార్లు వచ్చినందుకే ఇండ్లు వచ్చినాయి మేము ఏమీ లేక పేదలమై బీదలమై ఇండ్ల గ్రామ పంచాయతీకు అడ్డ ఉంటే మేము ఉంటాను నీటి ఉంటాను పోయి ఉంటాము నీటి పేదలు ఐదు రూపాయలు రూపాయకి రాలే దయచేసి మీరు ఇప్పటికైనా అద్దం చేసుకొని ఇంటికి తిరిగి పెట్టి పెట్టారు ఇంటికి తిరిగి చేయండి పైసలు తీసుకొని మీరు యాభై పైసలు మాత్రమే కాబట్టి మీరు కొలు వేస్తామని వచ్చింది మేము గురు బాగా చేస్తాం అనుకుంటే మీరు ఏడు ఉండాలి ఉండాలి లతరాచల్కి ఇన్నక్కళ్ళి అరవాలతరాచల్కి డాక్టర్ పట్ని కైవల్యకర కారణత్రే కాలక ఇన్నత్రే ఈ దేశులందరి ఎడిపోతాయ్ నేను గోవల్ వెళ్తారమ్మ గలస్తేది కుమార వచ్చి కొవరే ఇయాల

మీరు మళ్ళా మళ్ళీ సేకరణ వహించుకుంటారు నాకు మీరు ఆపుతలేరు ఆపుతలేరు మీరు ఆపుతలేరు మీరు ఎక్చర్కైపోతుంది ఎవరో పది వాళ్ళకి అవుతుంది మీరు తప్పులు ఎత్తారు వింటనే అన్ని